కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పర్యాయాలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా అని చెప్పేసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని చెప్పేసి వీళ్ళు అనేక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఇటు లోకేష్ గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ. తీరా చూస్తే నాకు ఏమనిపించిందంటే, ఎందుకు వీళ్ళు ఇంకా సంవత్సరం కూడా కాకుండానే జగన్మోహన్ రెడ్డి గురించి భయపడుతున్నారు? జగన్కి వచ్చింది 11 సీట్లే కదా, జగన్ పని అయిపోయింది కదా. ఏమైనా కొన్ని యూట్యూబ్లో నేను వీడియోస్ కానీ అలాంటివి చూస్తూ ఉన్నప్పుడు చాలా కమెంట్స్ నేను కింద చదువుతూ ఉంటాను. వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, జగన్మోహన్ రెడ్డి ఇంకెప్పుడు అధికారంలోకి రాడు అని చెప్పేసి. అది ఎలా అని కూడా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అయితే జగన్మోహన్ రెడ్డి లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరో ఒకళ్ళు అధికారంలో ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఇవే ప్రధానమైన పార్టీలు. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో 11 మాత్రమే ఇచ్చారు ప్రజలు. కూటమి ప్రభుత్వానికి మిగిలిన సీట్లను కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం ఏంటంటే, నిజంగానే వీళ్ళేనా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చింది అని చెప్పేసి నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. మొన్న విజయవాడలో, నిన్న గుంటూరు మిర్చియార్డులో, ఈరోజు palakonda లో ఆ ప్రజలు ఎందుకు అలా వస్తున్నారు? నిజంగా ఏదైనా ఒక ఆర్గనైజ్ చేసిన మీటింగ్ ఇది అంటే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వెళ్ళింది వల్లభనేని వంశీని సబ్ జైల్లో పెట్టినందుకు అతన్ని కలవడానికి, అతన్ని ఓదార్చడానికి వెళ్ళారు. మిర్చి యార్డులో మిర్చి రైతులకి భరోసా ఇవ్వడం కోసం వెళ్ళారు. ఆయన మిర్చి రైతులకు భరోసా ఇవ్వడం కోసం వెళ్తున్నారని చెప్పేసి జస్ట్ ఒకరోజు ముందు మాత్రమే తెలిసింది. కానీ ప్రజలు మాత్రం వేలల్లో వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముందు కదలనివ్వలేదు. అన్ని వేల మంది, లక్షల మంది వస్తూ ఉంటారు. ఆయన ఎక్కడికన్నా వస్తున్నాడు అని చెప్పేసి ఒక 5-10 నిమిషాల ముందు తెలిసినా సరే వేల మంది, లక్షల మంది వస్తూ ఉంటారు. కానీ ఈ కూటమి ప్రభుత్వానికి, అంటే కూటమి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే భయం కలుగుతుందని చెప్పేసి చాలాసార్లు ఆలోచిస్తూ ఉండేవాడు నేను. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే భయం వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది? జగన్మోహన్ రెడ్డిని, కూటమి ప్రభుత్వాన్ని భయపడుతుంది జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి కోసం జనాలు ఎగబడుతుంటే ఆ జనాన్ని చూసి కూటమి ప్రభుత్వం భయపడుతుంది. కానీ ఇదే కూటమి ప్రభుత్వానికి నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు జగన్మోహన్ రెడ్డిని ఆపడం కోసం మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ పని మీరు సక్రమంగా చేస్తే జగన్మోహన్ రెడ్డిని ప్రజలే ఆపుతారు. ఇది ఏమైనా సరే మనం చేయాల్సిన పని సక్రమంగా జరిగితే మన వైపు నుంచి అవతలోడిని ఎందుకు వేలెత్తి చూపించాలి? జగన్మోహన్ రెడ్డి వల్ల విధ్వంసం జరిగింది అది ఇది అని చెప్పేసి. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేసరికి ఖజానాలో 100 కోట్లు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఈనాడు పెద్ద హెడ్డింగ్స్ పెట్టేసి రాసేసింది. జగన్కి ఇంకా ఎక్కడ అప్పు పుట్టదు అని చెప్పేసి ఈనాడు పత్రికలో వచ్చింది. టీవీల్లో కూడా ఇప్పుడు టీడీపీలో యనమల రామకృష్ణుడు, ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డికి రూపాయి అప్పు పుట్టదు, మేము అన్ని అప్పులు చేసాం, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలన్నీ కూడా ఎలా అమలు చేస్తాడు, 100 కోట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు.
కరోనా టైంలో కూడా పథకాలు ఏవి ఆపలేదు, సంక్షేమ పథకాలు కానీ లేదంటే రేషన్ కానీ ఏది ఆపలేదు, ప్రజలందరికీ ఇచ్చారు. అందుకే ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు జనాలు ఈ రకంగా జగన్ కోసం వస్తూ ఉంటే, వేలు లక్షల మంది వస్తూ ఉంటే, వాళ్ళ అభిమానాన్ని చూస్తూ ఉంటే, అంటే ఇప్పుడు మిర్చి యార్డ్ అనేది అక్కడ గుంటూరులో, Guntur is the hottest place in South India. ఎండలు ఎలా ఉంటాయి, భయంకరంగా ఉంటాయి. అంత ఎండలో మిట్ట మధ్యాహ్నం అంత ఎండను లెక్క చేయకుండా, అంత ఎండలో అది కూడా మిర్చి ఘాటు, మిర్చి యార్డ్ సమీపంలో వెళ్తూ ఉంటే మీరు లోపలికి వెళ్తుంటే విపరీతమైన ఘాటు. జగన్మోహన్ రెడ్డి గారు రైతులతో మాట్లాడుతున్నప్పుడు ఆ కచ్చపి ఇలా పెట్టుకొని ఆయన మాట్లాడలేకపోతున్నారు, గొంతు కూడా పోతుంది, అంత ఘాటు. అలాంటి మిర్చి యార్డ్లో జనాలు వేలల్లో ఉన్నారు, రోడ్ల మీద వేలల్లో, ట్రాఫిక్ అంతా స్తంభించిపోయింది. అటు విజయవాడలో కానీ, ఇటు గుంటూరులో కానీ, palakonda లో కానీ ప్రజలను చూస్తూ ఉంటే వీళ్ళేనా జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చిందని చెప్పేసి ఆశ్చర్యం కలగక మానదు. ఇది నా మాట కాదు, ప్రతి ఒక్క టీవీలో కూడా ఇదే చూపిస్తున్నారు. ఆ విజువల్స్ అని చూస్తూ ఉంటే నాకు నిజంగానే ఆశ్చర్యం కలిగింది. జగన్మోహన్ రెడ్డి మీద జనాలకి ఎంత అభిమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఓడిపోయాడు, 11 సీట్లకి ఎలా పరిమితమయ్యాడు, సరే ఎలా ఓడిపోయాడు, కూటమి ప్రభుత్వం ఎలా అధికారంలోకి వచ్చిందనేది ఆ దేవుడికే తెలియాలి, కూటమి ప్రభుత్వానికే తెలియాలి. కానీ వాళ్ళను భయపెడుతుంది మాత్రం జగన్ కాదు, జగన్ కోసం ఎగపడుతున్న జనం అని నేను ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పగలను.